రిపేర్ ఉండడం వల్ల అధికారులు స్పందించి పల్లె సింధూరెడ్డి మేడం గారు, పల్లె రఘునాథ్ సార్ గారు, పంచాయత్ సెక్రటరీ శ్రీకాంత్ సార్ గారు, సర్పంచ్ సంగిరెడ్డి గారు, ఎంపీ శ్రీనివాసులు అందరూ కలిసి మోటార్ రిపేర్ చేయడం వల్ల గ్రామ ప్రజలకు నీళ్ళు కొరత లేకుండా ఉంది. అలాగే శ్రీకాంత్ సార్కు ధన్యవాదాలు. ఎస్ఎంఎస్ రిపోర్టర్ గారికి గత కాలంలో 2 నెలలుగా బోరు మోటార్ రిపేర్ ఉండడం వల్ల అధికారులకు స్పందించి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, ఎంపీ సిటీ గారికి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, అలాగే పల్లె సింధూరెడ్డి మేడం గారికి, ఎంపీసీ పంచాయత్ సెక్రటరీ శ్రీకాంత్ సార్ గారికి అధికారులు స్పందించి మోటార్ రిపేర్ చేయడం వల్ల గ్రామ ప్రజలు నీళ్లు కొరత లేకుండా తీర్చినారు.
వెంటనే గ్రామంలో ఏర్పడినటువంటి వాటర్ సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇక్కడ పంచాయతీ కార్యదర్శి అండి. గత వారం కింద ఇక్కడ గ్రామంలో వాటర్ సమస్య ఉందని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించి మెకానిక్ గారిని పంపించి మోటార్ని బయట తీయించడం జరిగింది. మెకానిక్ గారు కొంచెం నిర్లక్ష్యంతో వ్యవహరించడం వల్ల కొంచెం గ్రామం నందు వాటర్ సమస్య ఏర్పడడం జరిగింది. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించడం జరిగింది.
నిన్న వార్తా కథనాలు చూసిన తర్వాత వాళ్ళ ఇబ్బంది
నిన్న ఇద్దరు నుంచి వాటి పైపు లాగు.
ఏం లేదు, మోటార్ రిపేర్ ఉన్నదా? పంప్ రిపేర్ ఉన్నదా? పంప మోటార్.
మీరు చెప్తారు కదా,
దింపిండి అది. ఫస్ట్ దింపిండి అది.
చిన్న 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 అంత వంగదులే, పోయి ఏళ్ళు కట్టుకుంటాయి.
కాదు, ఈడ కాదు, ఆడ పెట్టుకో, ఆ మూట్లో పో.
శ్రీకాంత్, ఆడ పట్టుకో.
ఆయన రమ్మ సంగతి వచ్చి.
కనిపిస్తాడు.
అయ్యా. కనిపిస్తాడు.
కాదు, ఆడ ముందర మోటార్ పెట్టుకున్నా, ఇక్కడ ఆడ ముందర ఈడ ఉంటా, ఆడ ముందర పెట్టుకున్నా. ఆడ పిలిచి లాక్కుంటుంది.
మెల్లిగా మెల్లిగా.
బాగా సింగల్ చేస్తున్నావా?
కాదు.